Right, welcome to B six News. నేటి తరానికి ఆదర్శం, నీతి నిజాయితీలు తన సొంతం, మంచితనానికి నిలువెత్తు రూపం, కలివిడి గుణం కలిగిన మహారాజు. అందరినీ చిరునవ్వుతూ పలకరిస్తూ అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని ఎల్లప్పుడూ ఆలోచించే మంచి మనసున్న మహారాజు B six news cable T V state coordinator Pandirla రవికాంత్కు జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు, భువనగిరి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ మీ మీద ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ B six news cable T V channel.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. తెలంగాణ వాణిని విశ్వమంత చాటిన విధాత నీకు వందనం.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహా.